ఏంటి మిత్ర నువ్వు అలా నువ్వు దూరంగా ఉంటే ఎలా చెప్పు, ఇలా కూర్చో, మన బేబీ నీతో ఏదో మాట్లాడాలని అనుకుంటుంది అనే విధంగా అంటూ వెంటనే అలా తన కడుపుపై చేయి పెట్టబోతూ ఉన్న సమయంలో వెంటనే మిత్ర లాక్కుంటాడు. ఏంటి మిత్ర నువ్వు, ఇదిగో మనం ఆ రోజు వెళ్ళి ఫొటోస్ దిగాం కదా, చూడు ఫొటోస్ ఎంత బాగా వచ్చాయో చూడు మిత్ర అనే విధంగా అంటూ ఫొటోస్ని చూపిస్తూ ఉంటే ఇక వెంటనే మిత్ర మాత్రం విసుగు పడిపోతూ చూస్తూ ఉంటాడు. సరేలే మిత్ర, ఇదిగో ఈ జ్యూస్ తాగు తాగు మిత్ర అని అంటూ ఉంటే వద్దు మనీషా వద్దు అని అంటూ ఉంటే కూడా ఇక మిత్రకు అలా బలవంతంగా మనీషా జ్యూస్ని తాగించబోతూ ఉండగా ఇక అనే విధంగా అంటూ వెంటనే లక్ష్మి రాగానే లక్ష్మిని చూసి మిత్ర ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటే అంతలో ఒలికిపోతుంది జ్యూస్. అయ్యో మిత్ర, జ్యూస్ ఒలికిపోయింది, పద నేను క్లీన్ చేస్తాను. అక్కర్లేదు మనీషా, నేనున్నాను కదా, ఆయనపై జ్యూస్ పడింది, నేను క్లీన్ చేస్తాను, భార్యగా నేను ఉన్నాను, నువ్వు తప్పుకో, నువ్వు వెళ్ళి నీకు పడిన జ్యూస్ని క్లీన్ చేసుకో వెళ్ళు అని అనగానే వెంటనే మనీషా కోపంగా అక్కడ నుండి వెళ్తూ ఉంటుంది. ఇక మిత్ర మాత్రం లక్ష్మి అది అయ్యో పర్లేదండి, తను మిమ్మల్ని ఎంత బలవంతం చేస్తుందో నేను అంతా చూశాను, మీకు నేను తుడిచాను, ముందు మీరు షర్ట్ మార్చుకొని రండి అని విధంగా అనగానే ఇక వెంటనే అక్కడ నుండి మిత్ర వెళ్ళిపోతూ ఉంటే ఏదో ఒకటి చెయ్యాలి, ఏదో ఒకటి చేస్తాను, ఇలాగే ఇలాగే చూస్తూ నేను ఉండలేను, ఆ మనీషాను శాశ్వతంగా ఇంటి నుండే పంపించేయాలి అని లక్ష్మి కోపంగా అనుకుంటూ ఉండగా అంతలో తన చీరను క్లీన్ చేసుకొని అలా వస్తూ ఉంటే ఏంటి ఏం చూస్తున్నావు, నేను నా భర్తకి దగ్గరవుదామని చూస్తే నువ్వు కాకుండా చేస్తావా? శ్రీరాముడికి శూర్పణఖ ఎలాగో నువ్వు అలాగా. ఏంటి నన్ను నువ్వు శూర్పణఖ అని అంటావా? అవును, సీతాదేవి ఉండగా నువ్వు అడ్డు వస్తానని అడ్డుగా నిలబడి ఉంటే ఎవరెందుకు ఊరుకుంటారు? అందుకే అడ్డు తప్పించేలా చేస్తారు కదా. అసలు నువ్వేమనుకుంటున్నావు? నిన్నే నేను ఇంటి నుండి గెంటేసేలా చేస్తాను. అవునా? నువ్వు చెయ్యలేవు, నువ్వు నా భర్త జోలికి వచ్చావు, నీ కడుపులో ఏం లేదని అడ్డం పెట్టుకొని అందరినీ నువ్వు ఒక ఆట ఆడిస్తున్నావు కదా, అదంతా రేపు తెలియబోతుంది. రేపు ఎలాగో ఉగాది పండగ, నేను ఇంట్లో నుండి గెంటేశాకే నేను మిత్రగారితో పూజ చేస్తాను. ఏంటి లక్ష్మి ఏమంటున్నావు? అవును, నీది ఖాళీ కడుపని అరవింద అత్తయ్యతో చెప్పించి నిన్ను బయటికి గెంటేస్తాను. ఏంటి ఛాలెంజ్ చేస్తున్నావా? అయితే నేను కూడా నీకు ఛాలెంజ్ చేస్తున్నాను, ఇంకో 24 గంటల్లో నిన్ను కూడా నేను ఈ ఇంటి నుండి బయటికి పంపించేసేస్తాను, చూద్దాం, అది కూడా చూద్దాం అనే విధంగా అంటూ వెంటనే ఇక అక్కడి నుండి వెళ్తూ ఉంటారు.
ఇక మరోవైపు మాత్రం ఏమైందంటే బాక్స్ తీసుకొని వచ్చారా? తీసుకొని వచ్చాను ఇదిగో అనే విధంగా అంటూ వెంటనే చూపించగానే అమ్మయ్య ఇక త్వరగా అత్తయ్య గారు ఏమేమి ప్లాన్ చేసుకుంటున్నారో తెలిసిపోతుంది, ముందు త్వరగా వెళ్ళి అత్తయ్యకి ఇచ్చిరండి అని అంటూ ఉంటే ఇచ్చేస్తాను, కానీ ముందుగా ఇది వర్క్ అవుతుందో లేదో చూడాలి కదా, నేను అక్కడికి వెళ్ళి మాట్లాడేసి వస్తాను, ఇది నువ్వు ఇలా పట్టుకో అనే విధంగా అంటూ వెంటనే ఇక వివేక్ అక్కడి నుండి వెళ్ళి, హలో జాను, నీకోసం నేను పూలు తేవటం మర్చిపోయాను, సారీ, నాకు ముద్దులైనా పెట్టు, మురిపాలైనా ఇవ్వు అనే విధంగా అంటూ అలా చూస్తూ ఉంటే ఆ మాటలన్నీ విన్న జాను సిగ్గుపడిపోతూ ఉంటుంది. అంతలో వివేక్ వస్తాడు. ఏమైంది, వినిపించిందా నేనేం మాట్లాడానో? నీకు మొట్టకాయలు ఇవ్వడమని మర్చిపోయాను. ఏంటి అంటే వినిపించలేదా? వినిపించింది, కానీ ముందు మీరు త్వరగా వెళ్ళి ఆ బగ్ని ఇచ్చేసి రండి అని అనగానే వెంటనే దేవయాని దగ్గరకు వెళ్తూ ఉంటే ఇక దేవయాని మనీషాతో మాట్లాడుతూ ఉంటుంది. ఎలాగైనా సరే రేపు జరిగే ఉగాది పండుగలో నేను దాన్ని బయటికి గెంటేస్తానంటీ, ఆ లక్ష్మిని ఈ ఇంట్లో ఉండనివ్వను. కానీ ఎలా? నేను చెప్పింది చెప్పినట్టుగా రోజ్ ప్లాంట్స్ని తీసుకొని వచ్చారా? ఇదిగో తీసుకొని వచ్చాను మనీషా అని అంటూ ఇవ్వగానే ఇక దీంతోనే రేపు ఆ లక్ష్మిని బయటికి గెంటేయబోతున్నానంటే అనే విధంగా మనీషా అంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం వివేక్ వస్తూ ఉంటే ఏంటి ఇద్దరు ఒకేసారి సైలెంట్ అయిపోయారు, కొంపతీసి మళ్ళీ వదినపై ఏమైనా ప్లాన్స్ వేస్తున్నారా? అయినా ఏంట్రా ప్రతిసారి ఇక అదేనా, అదే గోలేనా అని కోపంగా దేవయాని అంటూ ఉంటుంది. అంటే అలా కాదు మామ్, అంటే ప్రతిసారి అదే ఆలోచిస్తున్నారేమో అని అన్నాను అంతే మామ్, మరేం లేదు అనే విధంగా వివేక్ అంటూ ఉంటే సరేలే ఇదిగో మామ్ వాచ్ తీసుకో. ఏంట్రా వాచ్? Smart watch. అవునా, ఇది ఎక్కడ దొరికింది? అదిగో ఆ డోర్ కర్టన్ దగ్గర, అప్పుడు ఆ దొంగని కొట్టాం కదా మామ్, ఆ దొంగ ఇక్కడ ఎక్కడో పడేసి వెళ్ళుంటాడు, అందుకే నాకు దొరికింది, ఇది నీకు ఇచ్చేసి వెళ్దామని. అవునా, సరేరా సరే ఇక వెళ్ళు అని అనగానే ఇక వెంటనే వివేక్ అక్క నుండి వెళ్తూ ఉంటాడు. ఇచ్చేసారా అండి? ఇచ్చేసాను అనే విధంగా అనగానే thanks అండి, thanks you so much అని అంటూ వెంటనే వివేక్కి ముద్దు పెట్టగానే ఏంటి ముద్దేనా, అంతేనా, అది కూడా బుగ్గ మీదనా, మది ఇంకేం కావాలి, ఆగండి ఆగండి, అదిగో అత్తయ్య గారేదో మాట్లాడుతున్నారు అనే విధంగా అంటూ ఇక వింటూ ఉంటారు. రేపు ఎలాగో ఈ ఇంట్లో ఉండనివ్వకుండా చేస్తారని అంటున్నావు కదా మనీషా, అది ఎలా త్వరగా చెప్పు, రేపు మీరే చూడండి ఆంటీ మీకే అర్థమవుతుంది అని మనీషా అంటూ ఉంటే నా కోడలు జానును కూడా ఈ ఇంటి నుండి వెళ్ళిపోయేలా చేస్తాను, అక్కతో కొట్టిస్తుందా, బావగారితో మిత్రతో నన్ను తిట్టిస్తుందా, నేనేంటో చూపిస్తాను, దాన్ని కూడా నేను ఇంటి నుండి బయటికి పంపించేసేస్తాను, నా పేరే దేవయాని కాదు అనే విధంగా అంటూ ఉంటే ఇక మరోవైపు ఇదిగోండి మిత్రగారు నుదుటన బొట్టు పెట్టండి. ఎందుకు దేవుడి దగ్గర పెట్టి ఆశీర్వాదాలు తీసుకున్న తర్వాత బొట్టు పెడతారు కదా లక్ష్మి, నాకు మీరే దేవుడు, అన్నీ మీరే అంటే ఇదిగోండి నుదుటన బొట్టు పెట్టండి అని అనగానే వెంటనే నుదుటన బొట్టు పెట్టగానే మిత్ర ఆశీర్వాదాలు తీసుకుంటుంది. ఏంటి లక్ష్మి అలా ఉన్నారేంటి? ఏం లేదండి, ఈరోజు ఈ ఇంట్లో ఏదో జరగబోతుందని అనిపిస్తుంది. ఏది జరిగినా సరే నీకు నేను తోడుగా ఉంటాను లక్ష్మి. అది ఏ విషయంలోనైనా సరే నీకు. కానీ నా మనసుకు ఎందుకో అనిపిస్తుందండి, ఈ ఇంట్లో ఏదో జరగబోతుందని నాకు అనిపిస్తుంది. ఇక ఏం జరగబోతుందో నేను కూడా వెయిట్ చేస్తున్నానండి. ఆ తర్వాతే ఇక అంతా మంచి జరుగుతుందని కూడా నా మనసు చెప్తుంది. అలా జరిగితే సంతోషమే కదా లక్ష్మి అని మిత్ర అంటూ ఉంటాడు. నాకు కూడా అదే కావాలండి అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఎలాగైనా సరే ఇక మనీషాని ఇంట్లో నుండి గెంటేస్తాను. ఇక మరోవైపు మాత్రం వెంటనే బొప్పాయిను రోజ్ ప్లాంట్ని కావాలని ఉగాది పచ్చళ్ళలో మనీషా కలుపుతుంది. ఇక వెంటనే ఇక దీన్ని తిని ఆ తర్వాత నేను లక్ష్మిని ఈ ఇంటి నుండి గెంటేసేలా చేస్తాను. లక్ష్మి, నిన్ను ఈ ఇంటి నుండి ఎలా పంపించేసేస్తానో చూడు అని విధంగా అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఇక మరోవైపు సరే అండి పనులున్నాయి నేను వెళ్ళొస్తాను అని అంటూ లక్ష్మి అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఇక మరోవైపు మాత్రం కర్టన్స్ కట్టడానికి అలా పూలదండ వేయడానికి వస్తూ ఉండగా జానుపై వేస్తూ ఉంటే ఏంటండి మన ఇద్దరి మధ్యలో మీ అమ్మగారు ఉన్నారన్న విషయం మర్చిపోయారా? అబ్బా ఎప్పుడు అదేనా? ఆగండి ఆగండి ఒక్క నిమిషం, మీ అమ్మగారు ఏదో మాట్లాడుతున్నారు అని విధంగా అంటూ జాను నువ్వే నన్ను ఇరికిస్తావు కదా, ఇప్పుడు చూడు నిన్ను అట్ల పెనంతో ఎలా కాలుస్తానో అని విధంగా అనగానే చూసారండి మీ అమ్మగారు నన్నే అట్ల పెనంతో కాలుస్తారంట అని కోపంగా వెంటనే ఇక వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆగు జాను, నువ్వు అలా వెళ్ళావంటే అనుమానం వస్తుంది, నువ్వు వెళ్ళకు అనే విధంగా వివేక్ ఆపుతూ ఉంటాడు. ఇక వెంటనే అట్ల పెనాన్ని వేడి చేస్తూ ఉంటుంది. అంతలో జాను ఎక్కడ ఉన్నావు? ఇక్కడ ఉన్నావా? సరే వంట రూమ్లోకి రా, అక్కడ ఎవరు లేరు, మనం కలిసైనా వంట చేస్తాం. సరే అత్తయ్య పదండి. అయినా ఎందుకు మామ్ నువ్వు చేయరాదు? ఏంట్రా నువ్వు ఏం మాట్లాడుతున్నావు అని విధంగా అంటూ ఇక కిచెన్లోకి వెళ్ళగానే అత్తయ్య బాగా వేడి చేయాలా? ఏంటి వేడేంటి? అదే అట్లు బాగా వేడిగా పోయాలా? మాడపెట్టకు, కాస్త వేడిగా అయితే సరిపోతుంది. అవునా, అయితే ఆ దోశ పెనం వండుకుంది అనే విధంగా అనగానే వెంటనే ఆ దోశ పెనాన్ని అందుకుంటూ ఉంటుంది. అప్పుడు వెంటనే జాను కావాలని ఆ అట్ల కర్రని తీసి తన పక్కన పెడుతుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనే మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.